పైన పైన పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇందులోనే ఇప్పుడు గరం మసాలా అన్నీ, సాజీరా, పువ్వు, ఆకు, లవంగాలు, ఇలాచీలు, చెక్క అన్నీ వేసి కొంచెంసేపు ఫ్రై కానివ్వాలి. మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి ఇవి కొద్దిసేపు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. మంచిగా కలిపి ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపేసి తాలింపు కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉంచాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎసరు పోయడం. ఒక గ్లాస్ రైస్కు గ్లాస్ సగం వాటర్ పోస్తాను. ఒకటి, రెండు, మూడు. నేను రెండు గ్లాసుల రైస్ పెడుతున్నా కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసిన ఇక్కడ. మీరు ఎన్ని గ్లాసులు పెట్టాలంటే అన్నిటికీ ఒకటికి సగం పోయండి. నాకు కొత్త బియ్యం కాబట్టి ఒకటికి సగం పోస్తున్నా. పాత బియ్యం అయితే ఒకటికి రెండు వేయాలి. నేను ఇక్కడ ఒకటి సగం గ్లాస్ రైస్ తీసుకున్నా, సగం గ్లాస్ ఎర్రపప్పు తీసుకున్నా. మొత్తం కలిపి టూ గ్లాసెస్ అయినాయి. వీటిని శుభ్రంగా కడిగేసి కొద్దిసేపు పక్కకు పెడతాం. ఇక్కడ చూడండి, ఎసరు మసిలింది. దీంట్లో ఈ పప్పు బియ్యం వేసేస్తాను. వేసి మొత్తం కలిపి అది ఒకసారి కలిపేస్తాను. ఇలా వదిలేస్తే మొత్తం కిచిడి రెడీ అయిపోతుంది మనకు. చూడండి, కిచిడి మొత్తం రెడీ అయినట్టుంది.
కొంచెం సేపు మగిలితే మొత్తం కిచిడి రెడీ అయిపోయినట్టే. కిచిడి మొత్తం రెడీ అయిపోయింది, మొత్తం మగిలింది. ఇక స్టవ్ బంద్ చేసి పక్కకు దించి పెడతాం. టమాటా చేయడానికి గాను పొయ్యి పైన ఓగాన్ని పెట్టేసి దానికి ఆయిల్ యాడ్ చేస్తున్నాం. స్పూన్ పైన కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయింది. దీంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేస్తాను. తాలింపు కొంచెం బ్రౌన్ కలర్ అయినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇందులో టమాటాలు యాడ్ చేస్తాను. బాగా మిక్స్ చేస్తాం. వీటిని కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. కోసం టమాటాలు వేయడానికి మసాలా కోసం కొంచెం కొబ్బరిను వేయిస్తున్నాను. ఒక చిన్న కొబ్బరి ముక్క. ఇక్కడ టమాటా కొంచెం మెత్తగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేయాలి. పసుపు, ఉప్పు రుచికి తగ్గంత రెండు వేసి బాగా మిక్స్ చేస్తాం. ఇవి రెండు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి. కారంని తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, కొబ్బరి బ్రౌన్ కలర్ అయింది. ఇంత వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందులోకి నువ్వులను యాడ్ చేసి మిక్సీ పట్టేద్దాం మెత్తగా. జార్లో కొబ్బరి, రెండు స్పూన్లు నువ్వులు వేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా చేస్తాం. టమాటాలు కొంచెం మెత్తగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేస్తాం. కారంను మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేయాలి. నేను ఇక్కడ స్పూన్ సగం కారం వేస్తున్నాను. మొత్తం మిక్స్ చేస్తున్నాను.
ఇక్కడ టమాటా మెత్తగా ఉడికింది. ఇందులో మిక్సీ పట్టిన పేస్టును వేస్తున్నాం. మొత్తం కలిపేసి మనకు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో ఉండాలనో అంతవరకు వాటర్ వేసి కలుపుదాం. నేను కొంచెం చిక్కగా ఉండేటట్టే చూస్తున్నాను కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం పలస కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేయండి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా. ఈ ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇంట్లో చేసుకున్నదైతే మంచి టేస్ట్ ఉంటుంది. వేసి కలిపేసి మూత పెట్టి ఉడికిస్తాను. చివరిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే కూర మొత్తం రెడీ అయిపోయినట్టే. టేస్టీ టేస్టీ మసాలా టమాటా కూర రెడీ అయిపోయింది. ఒకసారి కలిపేసి తర్వాత మూత పెట్టేసి స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి, టేస్టీ టేస్టీ కిచిడి రెడీ అయింది. అందులోకి మసాలా టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.